VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీ ఆది జాంబవ మాత మహాశక్తి పీఠం అభివృద్ధిలో భాగంగా ఆది జాంబవ హక్కుల పోరాట సమితిని ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో విస్తరింప చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల గ్రామ స్థాయిలలో ఆది జాంబవ హక్కుల పోరాట క్షేత్ర స్థాయిలో నియమించాలని అరుంధతి మాత వ్యవస్థాపక పీఠ గురువులు శ్రీ శ్రీ జాంబవ రాజయ్య గురువులతో శ్రీశైల వాస్తవ్యులు దారివేముల శ్రీనివాసులను ఆది జాంబవ హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించారు.
ఇవాళ శ్రీశైల పుణ్యక్షేత్రంలో మరి జాంబవంతుని గురించి, మన హక్కుల గురించి 1988 ఆదిజాంబవ హక్కుల పోరాట సమితి రిజిస్ట్రేషన్ చేసి భారతదేశం నలుమూలలు తిరిగి అంటరాని వారు కాదు, ఆదిజాంబవుని వారసులమని తెలియజేస్తూ, ప్రచారం చేస్తూ, వారి గోత్రాలు గంగాధరి అరుణ్జ్యోతి గోత్రాలని తెలియజేస్తూ, మరి ఇంతకుముందు కొంతమంది పెద్దలకు బాధ్యతలు ఉపయోగంగా తీసుకోలేదు కాబట్టి మన శ్రీనివాస్ గారు ముందుకొచ్చి శ్రీశైలం వాస్తవులు మరి ఉత్సాహవంతుడు, ఎంతో ఉత్సాహంతో ప్రతి దాంట్లో మరి పోయి వాళ్ళకు మా కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా పలకరింపు, మరి యువకుడు కాబట్టి ఆయనకు ఆదిజాంబవ హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా ఈరోజు నియమిస్తున్నాము. ఈ సందర్భంగా పూర్తి బాధ్యతలు ఆయన ఒప్పచెప్తూ ఆదిజాంబవ అరుంధతి మాత మహాశక్తి పీఠం డైరెక్టర్గా కూడా ఇంకో పోస్టు కూడా ఆయనకే ఒప్పచెప్పడం, శ్రీనివాస్ గారికే ఒప్పచెప్పడం అని ఆయన మరి నలుమూలల ఆంధ్రప్రదేశ్ నలుమూలలు తిరిగి గడప గడపకు మరి జాంబవంతుని ఆ చరిత్ర, ఆయన ఒక గొప్పతనం మేమంతా గొప్పగా వాళ్ళు చేసి మరి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది, అది తర్వాత చెప్తాం. ఇంకా ఆయన ఏ ప్రోగ్రామ్ చేసి ఎట్లా ముందుకు తీసుకుపోవాలో గైడ్స్ ఇచ్చి అవన్నీ పంపిస్తామని చెప్పేసి మనం చేస్తున్నాం. జై జాంబవ, జై అరుంధతి మాత.
జై జాంబవ, జై జాంబవ, జై జై అరుంధతి మాత.
జై అరుంధతి.
శ్రీశైల మహాక్షేత్రంలో ఈరోజు ఈ యొక్క మీడియా ముఖంగా మేము తెలియజేసే విషయం ఏంటంటే, శ్రీ శ్రీ ఆది జాంబవ అరుంధతి మాత మహాశక్తి పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఆది జాంబవ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు శ్రీ శ్రీ జాంబవ రాజయ్య గురూజీ స్వామీజీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నాకు శ్రీశైల మహాక్షేత్రంలో నివాసం ఉంటున్న దారివేముల శ్రీనివాసుని నేను, నాకు ఈరోజు గురువు గారు ఆది జాంబవ అరుంధతి మాత మహాశక్తి పీఠానికి డైరెక్టర్గా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆది జాంబవ హక్కుల పోరాట సమితికి నా చేతనైన కృషి, నా యొక్క పట్టుదల, స్వయం కృషితో ఈరోజు జాతి కోసం నా యొక్క జాతి పడే అవమానాలు, అహర్నిశలు ఇలాంటివన్నిటి కూడా ఎదురొడ్డి జాతి కోసం బ్రతకాలి, జాతి కోసమే జీవించాలి, జాతి హక్కుల కోసమే పోరాటం అనే యొక్క సంకల్పంతో ఈరోజు మేము ఈ యొక్క ఆది జాంబవ అరుంధతి మాత మహాశక్తిపీఠ డైరెక్టర్గా ఈరోజు నన్ను నియమించినందుకు మా యొక్క రాజయ్య గురువు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జాతి కోసం ఈ రోజు నుంచి ప్రతి విషయంలో కూడా ఎటువంటి నయవంచన లేకుండా కష్టపడి, నీతి నిజాయితీ కష్టపడి జాతి కోసం పనిచేస్తానని ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ
మీడియా ఇవాళ ఇక్కడ వచ్చిన పత్రిక మరి మీడియా మిత్రులు ఈ ఉద్యమాన్ని ఒక కంటికి రెప్పలా తీసుకొని వారికి ఎన్నంటి ఉండి ఇవాళ భూ పోరాటం కానీ అంటరానితనం కానీ కూకటి వేళ్లతో పెకిలించడానికి ఆదిజాంబవుని చరిత్ర, ఘన చరిత్ర మరి అడుగడుగున అరుంధతి మాతను కూడా ప్రతి గ్రామానికి చేరేటట్టు చేయాలని చెప్పేసి మీ పత్రికా మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జాంబవ, జై అరుంధతి.